మంగళగిరి ఈద్గా షాదీఖానాలో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇస్లామిక్ ఫ్రంట్ సహకారంతో రాజకీయ చైతన్య సదస్సు జరిగింది. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి మరియు మంగళగిరి అంజుమన్ అధ్యక్షుడు షేక్ అక్రమ్ అధ్యక్షతన జరిగిన ఈ రాజకీయ చైతన్య సదస్సులో ముఖ్య అతిథిగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఫారూక్ షిబ్లీ పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా జమియత్ ఉలేమా ఏపీ కన్వీనర్ మౌలానా హుసేన్ మజాహరీ, సమితి లీగల్ సెల్ అధ్యక్షుడు ఎండి సలీం పాషా, సమితి సలహాదారులు, మానవతా సందేశ సమితి రాష్ట్ర అధ్యక్షుడు మౌలానా మక్బూల్ అహ్మద్ నద్వీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఫారూక్ షిబ్లీ, సమితి రాష్ట్ర కార్యదర్శి మరియు మంగళగిరి అంజుమన్ అధ్యక్షుడు షేక్ అక్రమ్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరియు అదేవిధంగా ఇస్లామిక్ ఫ్రంట్ సహకారంతో మన ఏదైతే అంజుమన్ హిమాయతుల్ ఇస్లాంకి అధ్యక్షులుగా ఉన్నటువంటి షేక్ అక్రమ్ గారు మరియు అదేవిధంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితికి రాష్ట్ర కార్యదర్శిగా కూడాను వ్యవహరిస్తున్నారు షేక్ అక్రమ్ గారు. ఆయన అధ్యక్షతన ఈరోజు రాజకీయ చైతన్య సదస్సు అనే కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజకీయ చైతన్య సదస్సు అనే కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఈరోజు చాలామంది చాలా విధాలుగా సిద్ధం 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 అంటున్నారు. మరి సిద్ధం అయితే ప్రజలు కూడాను సంసిద్ధంగా ఉన్నాము. మేము ప్రజలైనటువంటి ఏదైతే ఓటర్లుగా ఉన్నటువంటి వాళ్ళు మేము కేవలం ఏదైతే ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంక్గా కాకుండా ఏదైతే మా యొక్క సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను ఏ విధంగా అయితే ఈ 4.5-5 సంవత్సరాల్లో ఇంతకుముందు ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ ఏ విధంగా అయితే కాలరాశారో, రానున్న రోజుల్లో మా యొక్క హక్కుల సాధన కొరకు మా యొక్క హక్కులను ఏ విధంగా సాధించుకోవాలి అన్న దిశగా ముందుకు పయనిస్తూ ఈరోజు ఈ రాజకీయ చైతన్య సదస్సు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజకీయ చైతన్య సదస్సులో మేము మరీ ముఖ్యంగా చర్చిస్తున్నటువంటి అంశాలు ఏమిటంటే, ఏదైతే ఈ 4.5-5 సంవత్సరాల్లో జరిగినటువంటి ముస్లిం మైనార్టీలపై జరిగినటువంటి దాడులు కానివ్వండి, ఏదైతే సంక్షేమం ఉందో పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయిందని చెప్పేసి ముస్లింల యొక్క ఆత్మ గౌరవము మరియు అదేవిధంగా ఆత్మాభిమానము ఈరోజు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది అన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడాను తెలిసిన అంశమే. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే మా యొక్క సంక్షేమం ఉందో ఆ సంక్షేమంలో చూసుకుంటే కనుక ఏదైతే దుల్హన్ పథకం ఉందో, అదేవిధంగా విదేశీ విద్యా పథకం ఉందో, ఈరోజు మేము మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అని చెప్పేసి ఏదైతే సంస్థ పెట్టి మనం ముందుకు సాగుతున్నామో, ఈరోజు దుల్హన్ పథకం అమలు చేసినా కానీ ప్రస్తుత ప్రభుత్వము లేకపోతే గత ప్రభుత్వ హయాంలో వెళ్ళినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులకు రావాల్సినటువంటి బకాయిలు ఈరోజు ప్రభుత్వం చెల్లించిందన్నా కానీ ఆ క్రెడిట్ గోస్ టు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అని చెప్పేసి మేము సగౌరవంగా మేము ఈ విషయాన్ని తెలియజేయగలము. ఎందుకంటే ఇక్కడ మీరు నాయకులను అయితే కానీ ఇస్తున్నారు, కానీ ఆ నాయకులు ఏంటంటే అధిష్టానం దగ్గర లేకపోతే ఏదైతే నాయకులు ఉన్నారో వారి యొక్క అధినాయకులు వారి వద్దకు తీసుకెళ్లి మా యొక్క ప్రశ్నలను, మా యొక్క సమస్యలను అక్కడ తలెత్తడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. కాబట్టి నాయకత్వం అనేది మనకి కావాలి. ముస్లిం సమాజంలో కాదు, ప్రతి సమాజంలో కూడాను నాయకత్వం రావాలి. హిందూ ముస్లిం సిక్ ఇసాయి ఆపస్ మే హై భాయ్ భాయ్ అన్న నినాదంతో మనం అందరం కలిసి ముందుకు కొనసాగాలి. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి కేవలం ముస్లింలు అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి భావించదండి. మేము కోరుకునేది ఏంటంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి. ఆ రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడాను సుఖశాంతులతో వర్ధిల్లుతారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఏదైతే మా యొక్క ఓటు ఉందో చాలా చాకచక్యంగా, చాలా ఆలోచించి ఏదైతే అభిమానం ఉందో ఆ అభిమానంతో కాకుండా ఒక రకమైనటువంటి ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతతో చూసి మా యొక్క ఓటు హక్కుని వినియోగించాలి అని చెప్పేసి తెలియపరచడానికి, రాజకీయ చైతన్యం ఏర్పరచడానికి ఈ యొక్క సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులందరికీ కూడాను ధన్యవాదాలు.
మా ఉద్దేశం అయితే ఒకటే, అంజుమన్ సంస్థ ద్వారా, మంగళగిరి అంజుమన్ సంస్థ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తుంది ముస్లిం మైనార్టీలందరికీ. ఇప్పుడు ప్రతి కమ్యూనిటీలో ఇప్పుడు మంగళగిరిలో చూస్తున్నాం బీసీ గర్జన అని, ఇంకో గర్జన అని, ఇంకో గర్జన అని ఎవరెవరో వాళ్ళు పెట్టుకుంటున్నారు. కేవలం మా ముస్లిం మంగళగిరి నియోజకవర్గంలో 26,000 ఓట్లు ఉన్నాయి. ఈ 26,000 ఓట్లు ఒక ఓట్ బ్యాంక్గానే వాడుతున్నారు తప్ప ప్రధాన పార్టీలు రెండు కూడా వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఈ విధంగా వాడుతున్నారే తప్ప మాకు ఎటువంటి మా హక్కులు కానివ్వండి, మాకు రావాల్సిన నిధులు కానివ్వండి, ఎటువంటి పనులు మాకు ఇక్కడ జరగట్లేదు. ఏ విధంగా ఉందంటే ఒక కమ్యూనిటీలో ఒక 50 మంది కూర్చుంటున్నారు. కూర్చొని వేరే అదర్ కమ్యూనిటీలో ఒక టీడీపీగా ఎవరైతే ఎమ్మెల్యేగా నిలబడుతున్నారో వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళని అడుగుతున్నారు, మాకు ఈ ఏరియాలో మాకు ఒక గుడి కావాలా, లేకపోతే ఒక చర్చి కావాలా, దానికి నిధులు కావాలని చెప్పి ఒక 50 మంది కూర్చొని మాట్లాడతారు టీడీపీ ఎమ్మెల్యే నిలబడే ఎమ్మెల్యేతో. అదే 50 మంది మళ్ళీ వైసీపీ ఎమ్మెల్యేతో కూడా కూర్చొని మాట్లాడుకుంటారు. ఎవరు గెలిచినా వాళ్ళలో టీడీపీ ఎమ్మెల్యే గెలవనివ్వండి, వైసీపీ ఎమ్మెల్యే గెలవనివ్వండి, వాళ్ళకి రావాల్సిన నిధులు, వాళ్ళకి రావాల్సిన అభివృద్ధి ఏదైతే జరుగుతున్నాయి. కానీ ఇక్కడ మాకు జరుగుతున్న ఏంటంటే ముస్లిమ్స్లో కేవలం మనకు ఒక యూనిటీ లేదు కాబట్టి 26,000 ఓట్లు ఉన్నా మేము ఒక డిసైడ్ ఫ్యాక్టర్ చేసే ఓటింగ్ ఎవరైతే గెలుపుకి డిసైడ్ ఫ్యాక్టర్ చేసే మేము కేవలం ఒక ఓట్ బ్యాంక్గానే ఉన్నాం. ఇక్కడ మాలో ఇక్కడ యూనిటీ లేదనే ఒక కేవలం ఒక ఉద్దేశంతో మేము కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు ఒక రాజకీయ చైతన్య సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఇంతటితో ఆగదు. ప్రతి మా మంగళగిరి నియోజకవర్గంలో చిలువూరు కానివ్వండి, దుగ్గిరాల కానివ్వండి, మా మెజార్టీ నూతక్కి కానివ్వండి, మెల్లంపూడి కానివ్వండి, ఎర్రపాలెం కానివ్వండి, పెనుమాగ కానివ్వండి, నవులూరు కానివ్వండి, ఇటువంటి ఏరియాలో ఎంతమంది మా ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి మేము వెళ్తాం. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ద్వారా వెళ్ళి వాళ్ళతో చర్చిస్తాం. ఎవరికి ఏం కావాలో, ఏ మసీద్కి డెవలప్మెంట్ కావాలా, మా ఖబరస్థాన్లకి ఏ విధంగా డెవలప్ చేయాలా, ఇవన్నీ మేము చర్చిస్తాం. కాబట్టి మేము ఈ రాజకీయ చైతన్య సదస్సు ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళ దగ్గర వాళ్ళ సమస్యను తెలుసుకుంటాం. మేము ఎవరికైతే అంజుమన్ సంస్థ ద్వారా కానివ్వండి, ఈ మైనార్టీ హక్కుల పరిరక్షణ ద్వారా కానీ మేము సపోర్ట్ చేయాలంటే మా ఈ అవసరాలు మాకు తీరిస్తేనే మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్తాం. ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తారో, ఎవరైతే మాకు మా నిధులు కేటాయిస్తారో, ఎవరైతే మాకు రాజకీయంగా పదవులు ఇస్తారో ఆ పార్టీకి మేము మద్దతు ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు రాజకీయ చైతన్య సదస్సు మీటింగ్ ఏర్పాటు చేయడం. Thank you.